Rudramanyu channel hundred subscribers reach అయిపోయిందో. ఏంటి హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కే హండ్రెడే కదా అని అనుకోకండి, హండ్రెడ్ చాలా స్పెషల్ నెంబర్. నార్మల్గా మనం ఏదైనా మెజర్ చేయడానికి హండ్రెడ్ని బేస్గా తీసుకుంటాం. లైక్ హండ్రెడ్ మార్క్స్ అని, హండ్రెడ్ పర్సెంటేజ్ అని అండ్ హండ్రెడ్ ఇయర్స్ అని. సో రుద్రమన్యు ఛానల్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన మీ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కూడా మాకు అంతే స్పెషల్. మా అందరి తరపు నుంచి ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి స్పెషల్ thanks అండి. ఈ ప్లేస్ హైదరాబాద్లో ఉన్న సాలార్జంగ్ మ్యూజియం. సమ్మర్ హాలిడేస్ అయిపోతున్నాయని కావచ్చు, మేము పోయినప్పుడైతే మస్తు క్రౌడ్ ఉండే. ఇది ఇటాలియన్ మార్బుల్తో చేసిన వెయిల్డ్ రెబెకా స్టాచ్యూ. చాలా ఫైన్ కార్వింగ్తో ఒక అమ్మాయి సన్నటి దుపట్టా కప్పుకొని మన ముందు నిల్చుంటే ఎట్లుంటుందో అట్లుంది. మిస్ అవ్వకుండా చూడాల్సిన స్టాచ్యూ ఇది. ఇక్కడ చాలా different types of walking sticks ఉండే. గ్లాస్, వుడ్, ఐవరీ ఇంకా డిఫరెంట్ మెటీరియల్ యూజ్ చేసి చేసిర్రు. ఇన్ని వాకింగ్ స్టిక్స్ చూసినాక నాకు మా అమ్మమ్మ గుర్తొచ్చి నాకు ఒక డౌట్ వచ్చింది, అప్పటి రాజులకు కూడా మోకాలు నొప్పులు ఉంటుండేనా అని. కొంచెం రీసెర్చ్ చేస్తే తెలిసింది ఏంటంటే, రీసెర్చ్ అంటే పెద్ద రీసెర్చ్ అనుకోకండి, గూగుల్ సెర్చ్ అంతే. రాజులు వాళ్ళ బలాన్ని, అధికారాన్ని చూపించడానికి, ఫ్యాషన్ కోసం, ఇంకా వాళ్ళ సెల్ఫ్ డిఫెన్స్ కోసం కూడా యూజ్ చేసేవాళ్ళంట. సాలార్జంగ్ మ్యూజియంకి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఈ మ్యూజిక్ క్లాక్ చూడకుండా వెళ్ళరు. ఈ క్లాక్ స్పెషాలిటీ ఏంటంటే ఎవ్రీ అవర్కి ఒక చిన్న మీనియేచర్ సోల్జర్ బయటికి వచ్చి వన్ ఓ క్లాక్ అయితే one time, two o'clock అయితే టూ టైమ్స్ అక్కడున్న గాంగ్ని రింగ్ చేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోతాడు. ఈ చైన్ ఆర్మర్ చూడగానే నాకైతే బాహుబలిలో కట్టప్ప గుర్తొచ్చాడు. ఇక్కడున్న కత్తులు బాణాలు చూస్తున్నప్పుడు కాన్స్టాంట్గా మైండ్లో రన్ అయిన థాట్ ఏంటంటే, ఇవన్నీ యుద్ధంలో తమ ప్రాణాలు రక్షించుకోవడానికో లేకపోతే శత్రువుల ప్రాణాలు తీయడానికో వాడిన అస్త్రాలు శస్త్రాలు అని గుర్తొచ్చినప్పుడు కొంచెం బాధ అయింది. ఒక పెయింటింగ్ని చూసి ఆర్టిస్ట్ మనతో ఏం కమ్యూనికేట్ చేయాలనుకున్నాడో తెలుసుకోవడం కూడా ఒక ఆర్టే. ఒక ఆర్టిస్ట్ తన పెయింటింగ్తో అప్పుడు ఉన్న లైఫ్ స్టైల్ని, ట్రెడిషన్స్ని, కస్టమ్స్ని మనకి చూపించే పెయింటింగ్స్ ఇక్కడ చాలా ఉన్నాయి. సాలార్జంగ్ మ్యూజియం ఓకే, మా మన్యుని చూపిస్తలేరేంది అనుకునేటోళ్ళ కోసం మా మన్యు ఏం చేస్తుండో చూడండి. దేవుడి విగ్రహం అనుకొని సోల్జర్ ఆర్మర్కి మొక్కుతుండు. మన్యు చిన్నోడు కాబట్టి సరిపోయింది, లేకపోతే క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేసి పిల్లల్ని ఇట్లాంటి మ్యూజియంస్కి తీసుకొచ్చినప్పుడు ఎడ్యుకేషన్తో పాటు ఎంటర్టైన్మెంట్ కూడా ఇచ్చిన వాళ్ళమైతాం.
సతాయిస్తుండే కావచ్చు.
ఓవరాల్గా మన్యు అయితే మస్తు ఎంజాయ్ చేసిండు. ఇంత మంచి హిస్టారికల్ కలెక్షన్ని మన ముందుకు తీసుకొచ్చిన అప్పటి గవర్నమెంట్కి అండ్ ఆర్కియాలజిస్ట్కి మనం స్పెషల్ thanks చెప్పాల్సిందే. మేము ఈవినింగ్ వెళ్ళడం వల్ల మాకు మొత్తం కవర్ చేసే ఛాన్స్ దొరకలేదు. సో టైం ఉన్నంత వరకు చూసి నెక్స్ట్ ప్లేస్కి స్టార్ట్ అయిపోయినాం.
చార్మినార్ అనగానే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది షాపింగ్ అండ్ షాదాబ్ బిర్యానీ. మ్యూజియంలో నడిచి నడిచి అలసిపోయిన మాకు షాదాబ్ బిర్యానీ తినగానే కొంచెం ఎనర్జీ వచ్చింది. ప్రాపర్ హైదరాబాదీ బిర్యానీ తినాలనుకున్న వాళ్ళకి Shadab is the best option. ఇది ప్రమోషన్ కాదు, జస్ట్ సజెషన్ అంతే. మా మన్యుని చూడండి, బిర్యానీ ఎట్లా ఎంజాయ్ చేసుకుంటూ తింటుండో. చార్మినార్ వెళ్ళినప్పుడల్లా అది కొనాలి ఇది కొనాలి అనుకుంటా, కానీ అక్కడికి వెళ్ళేసరికి అక్కడ ఉన్న లైట్స్ని, జనాలని, అన్ని వెరైటీస్ని ఒకేసారి చూసేసరికి ఏం కొనాలో అస్సలు అర్థం కాదు. ఒక పక్క చార్మినార్, ఇంకో పక్క శివ మందిర్, ఇంకో పక్క జనం, అందులో మనం. అలా మా డేని హ్యాపీగా ఎండ్ చేసాం.
Thank you.